హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Abu Dhabi Ammai. తోటకూర పెసరపప్పు ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూద్దాము. తోటకూర అండి, దీన్ని అమరాంత్ ఆకులు అని కూడా అంటారు. దీన్ని ముందుగా బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ అంత కొబ్బరి, వన్ టీ స్పూన్ అంత పసుపు, one and half tablespoon అంత కారం, తగినంత ఉప్పు, two medium size onions cut చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే టెన్ పౌడ్స్ వచ్చేంత ఒక చిన్న గార్లిక్ కూడా క్లీన్ పెట్టుకోవాలి. దాన్ని ఒలుచుకొని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. పెసరపప్పు అండి, బాగా శుభ్రం చేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నానబెట్టుకోవాలండి. తోటకూర అండి, దీనివల్ల చాలా ఆరోగ్యానికి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. స్కిన్కి, హెయిర్కి, ఇమ్యూనిటీకి, ఐసైట్కి, డైజెషన్కి, అలాగే హార్ట్ ఆరోగ్యాన్ని పెంచుతుంది. అనీమియాని అంటే బ్లడ్ రక్తహీనతను తగ్గిస్తుంది. షుగర్ ఉండే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు గార్లిక్ని ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలండి. దీనిని నేను ముందుగా డైరెక్ట్గా కట్ చేసి కాకోకుండా కొంచెం ఇలా నుజ్జు చేసుకోవాలండి. చేసుకోవడం వల్ల దీంట్లో ఉండే ఫ్లేవర్స్ అన్నీ దిగుతాయి. అలాగే ఆ స్మెల్ అనేది కూడా ఒక రకమైన మంచి టేస్టీగా అనిపిస్తుందండి. గార్లిక్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి, మనకు తెలిసిందే కదా. ఇది కొంచెం పెద్దగా ఉండడం వల్ల నేను దంచిన తర్వాత మరీ చిన్నగా ఇలా చాక్తో కట్ చేసుకున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హీట్ అవ్వగానే ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసాను. యాక్చువల్గా తోటకూరకి ఆకుకూర ఏ ఫ్రైల కన్నా ఎక్కువ ఆయిల్ పడదండి. ఓన్లీ మనము ఆనియన్స్ని ఫ్రై చేసుకోవడానికి లేదా తాలింపుకి మాత్రమే తగినంత వేసుకుంటే చాలు. సో నేను two and half three spoons అంత టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర అండి, ఇది నేను ఇంగ్రీడియంట్స్లో చూపించలేదు కానీ మనకు తెలుసు కదా, మనం తాలింపు వేసేటప్పుడు ఇంగ్రీడియంట్స్లో జీలకర్ర వేసుకుంటాము. ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నాను. అది కొంచెం చిటపట్లాడగానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని దాంట్లోకి వేసేసాను. అవి కొంచెం మగ్గాలి అండి, అంతే. మనకి పెద్దగా అవేమి బ్రౌన్ అలా అవ్వడం అవసరం లేదు. జస్ట్ కొంచెం అలా నూనెలో మగ్గితే చాలు. తర్వాత ఇది మగ్గడం కోసం మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇక్కడ సాల్ట్ అనేది ఆనియన్స్కి ఆకుకూరకి తగినంతగా నేను ఒకేసారి వేసేస్తున్నాను. కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే మనం ఏం చేయలేను కనుక. నేను ఎప్పుడూ మీకు వీడియోలో చెప్తూనే ఉంటాను, సాల్ట్ ఎప్పుడు కొంచెం తక్కువ వేసుకొని వంట చేసుకోవాలి. మనకు అంతగా కావాల్సి వస్తే లాస్ట్లో టేస్ట్ చూసినప్పుడు కొంచెం వేసుకొని మళ్ళీ వన్ మినిట్ అలాగే హీట్ చేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడు డైరెక్ట్గా తినకూడదండి ఏ వంటలోకి, హెల్త్కి అంత మంచిది కాదంటారు. సాల్ట్ వేసి కొంచెం అలా నేను మిక్స్ చేశాను. ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నానబెట్టుకున్న పెసరపప్పు అంతా వేసేస్తున్నాను. పెసరపప్పు అంటే ఎల్లో మూంగ్ దాల్ తెలుసు కదండి. దీంట్లో fibre and protein rich food ఇది. డైజెషన్కి, వెయిట్ లాస్కి, షుగర్ కంట్రోల్కి, హార్ట్ బీట్కి, ఇలా ప్రతి దానికి చాలా ఉపయోగం అండి ఇది. తోటకూర అండ్ పెసరపప్పు కాంబినేషన్ స్కిన్ కేర్ నుంచి డైజెషన్, గుండెకి, అనీమియా, బ్లడ్ షుగర్ కంట్రోల్కి, ఎముకలకి, ముందుగా వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి కూడా ఈ రెండు కాంబినేషన్ చాలా హెల్ప్ అవుతుంది. ఇది కొంచెం బాగా దా తేమంతా వెళ్ళేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇది మనం ముందుగా వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, దాంట్లో ఉండే చెమ్మంతా వెళ్ళిపోవాలి.
నేను ఇప్పుడు కొంచెం చెమ్మ వెళ్ళిపోయిన తర్వాత పసుపు తీసి పెట్టుకున్నాను కదండి, అది ఒక చిన్న వన్ టీ స్పూన్ అంతా కొంచెం వేసుకుంటున్నాను. దాన్ని వేసుకొని మొత్తం కలిపి పెడుతున్నాను. ఇది కొంచెం కలుపుతూనే ఉండాలంటే, ఎందుకంటే పెసరపప్పు తేమ వెళ్ళిపోగానే గిన్నెకి అంటుకుంటూ ఉంటుంది ప్యాన్కి. సో కొంచెం అలా కలుపుతూ ఉండాలి, మాడిపోదు. కాకపోతే అతుక్కపోవడం వల్ల మనకు సరిగ్గా అన్నీ కలవు అన్నట్లు అనిపిస్తుంది కాబట్టి నేను మిక్స్ చేస్తూనే ఉన్నాను. ఎక్కువ టైం పట్టదు. ఇలా మిక్స్ చేసుకొని కొంచెం అయిపోయిన వెంటనే చూసారు కదా, కొంచెం ఉడుకుతాయి. మగ్గిపోయిన వెంటనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూరని బాగా వాటర్లో వాష్ చేసి, కావాలంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ చిన్న ఆకులు మాదిరి ఉంది కనుక జస్ట్ మనం క్లీన్ చేసుకొని బాగా వాటర్లో వేసేస్తున్నాను. ఇది కొంచెం మగ్గాలి అండి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసి ఆ హీట్ అనేది కల తగలాలి కదా, పైనే ఉంటే మరి ఇది మగ్గడం లేట్ అయిపోతుంది, మీకు తెలిసిందే కదా. సో మొత్తం నేను ఒకసారి కలుపుతున్నాను. పెసరపప్పు తర్వాత మనం వేసిన ఆనియన్స్ అన్నీ కలిసేలా ఆకుకూరలోకి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. అంతా మిక్స్ చేసేసిన తర్వాత కొంచెం ఇప్పుడు సాల్ట్ అనేది దీంట్లోకి సరిపోతుందండి. మనం సపరేట్గా ఆకుకూరలోకి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు, నేను చెప్పినట్టు లాస్ట్లో వేసుకుంటే చాలు. ఇలా కలుపుతుండగానే ఆకు తొందరగా మగ్గిపోతుంది. దాంట్లో ఉండే ఆకు ఆకు మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఉండే తేమ వల్ల నేను ఒక్క వన్ మినిట్ అలా క్లోజ్ చేసి లిడ్ క్లోజ్ చేసి పెడుతున్నాను. చూసారు కదా, అప్పుడే కొంచెం మగ్గిపోయింది. మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, మనము గార్లిక్ అదే తెల్లవాయలు పెట్టుకున్నాము అది తాలింపులోకి వేయలేదు అని. నేను తాలింపు కంటే కూడా ఇలా మధ్యలో వేసి ఆకుకూరని పెట్టేస్తానండి, మూత పెట్టు అంతా క్లోజ్ చేసి. ఎందుకంటే ఇవి ఆనియన్స్, ఇవన్నీ ఆనియన్స్ అవైతే ఆయిల్లో బాగుంటాయి, కానీ మనం ఈ గార్లిక్ని ఆయిల్లో వేయించడం వల్ల దాంట్లో ఉండే పవర్, దాంట్లో ఉండే విటమిన్స్ అవి ఇవి అన్నీ వెళ్ళిపోతాయి అంటారండి చాలామంది. అందుకే ఎప్పుడైనా సరే ఆకుకూర తాలింపులో ఇలా వేసేసి కొంచెం మగ్గ పెడితే చాలు, మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయే లోపలికి ఆ గార్లిక్ ఈజీగా ఉడికేస్తుంది. నేను వన్ మినిట్ మూత మూసిపెట్టి అంతా కలిపాను. చూసారు కదా, గార్లిక్ పైన మూత మూసిపెట్టి పెట్టి అది ఆకుకూర అంతా కవర్ చేసి పెట్టేశాను. అంతే అండి. ఇప్పుడు చూసారా అంతా అయిపోయింది. కాకపోతే కింద నేను చెప్పినట్టు బ్యాళ్ళు కొంచెం అతుక్కుంటున్నాయి, దానివల్ల ఏం కాదండి, అవేం మాడిపోవు. కాకపోతే పెసరబ్యాళ్ళు అంతే, తేమకి అవి తేమ ఉన్నంతసేపు బాగుంటాయి, తేమ అయిపోగానే అలా అతుక్కుపోతుంటాయి. మనం కొంచెం మిక్స్ చేస్తూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో ఉండే గార్లిక్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో కొంచెం మనం కొబ్బరి వేసుకుందాము. నేను టూ టేబుల్ స్పూన్స్ అంత కొబ్బరి వేస్తున్నాను. ఇక్కడ మీరు కొబ్బరి కాకుండా పప్పుల పొడి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే పప్పుల పొడి అంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, ఇంట్లో ముసలి వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఉన్న పప్పుల పొడి కంటే కొబ్బరి వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే నేను మ్యాక్సిమం ఏ ఫ్రైస్లో కానీ ఏ తాలింపుల్లో కానీ కొబ్బరి పొడి వేస్తూ ఉంటానండి. ఇది కొంచెం సేమ్ గార్లిక్ ఎలా అయితే మనం మూసిపెట్టామో అలా మూసిపెట్టేసి నేను ఒక వన్ మినిట్ లిడ్ క్లోజ్ చేసి పెట్టాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. అది పచ్చివాసన అట్లా ఏమైనా ఉన్నా, ఎందుకంటే కొబ్బరి కదా కొంచెం ఆయిల్ స్మెల్ అనేది ఉంటుంది.
కొబ్బరి నూనె యాక్చువల్గా చాలా మంచిదండి, అది కూడా వెయిట్ లాస్కి చాలా మనకు ఉపయోగపడుతుంది. ఇంకా లాస్ట్లో కారం పొడి ఏదైతే మనం పెట్టుకున్నామో one and half tablespoon అది వేసేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదండి, తాలింపు కదా సరిపోతుంది. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు కావాలంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత దీంట్లో చెమ్మంతా ఆరిపోవడం వల్ల మనకు గిన్నెకి కారం పొడి తగిలితే చాలా ఘాటు వస్తుంది. సో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత తగ్ కొన్ని చాలు, ఎక్కువ అవసరం లేదు. వేసేసి ఆ వాటరు నేను మొత్తం మిక్స్ చేస్తున్నాను. దీనివల్ల మనకు ఘాటు ఎక్కువ రాదు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న ఘాటు వచ్చేస్తుంది కదా కారం పొడి వేస్తే, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. అది వాటర్ వేయడం వల్ల మనకి ఎక్కువ ఘాటు రాదు. సో అంతా ఒకసారి బాగా కలిపేసి మీరు ఈ టైంలో కావాలంటే ఒకసారి అంతా మిక్స్ బాగా చేసిన తర్వాత టేస్ట్ చూసుకోవచ్చు. కొంచెం ఏమైనా పసు మనకు ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదని నేను కరెక్ట్ వేసాను. మీకు అలాగే ఇది గార్లిక్ కూడా చూపిస్తున్నాను చూడండి. ప్రాసెస్ అంతా వేసరికి కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంకొకటి అండి, ఇది ఉడకపోయినా మనకి ఏం కాదు, అంటే బాలింతలు ఉండే వాళ్ళైతే అది ఉడకపోయినా ఏం కాదు, జస్ట్ కొంచెం వేడి తగిలి వాళ్ళకి పెట్టామంటే ఈ తాలింపు చాలా మంచిది. గార్లిక్ తినడం వల్ల వాళ్ళకి మిల్క్ కూడా ప్రొ బాగా ప్రొడ్యూస్ అవుతాయి బాలింతలు ఎవరన్నా ఉంటే. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి ఈ తాలింపు, అందుకే నేను చూపిస్తున్నాను స్పెసిఫిక్గా తోటకూర పెసరపప్పు అని. మీరు నార్మల్గా తినాలనుకుంటే ఇంకా టేస్ట్ కోసం, మీరు టేస్ట్ కోసం కావాలంటే శనగబ్యాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. అవి కూడా సేమ్ వాటర్లో కొంచెం సోక్ చేసి వేసుకోవచ్చు. ఓకే అండి, thanks for watching అండి. చూసారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. Please subscribe to Abu Dhabi Ammai channel అండి. Thank.